Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన చిట్కా అనమాట. ఏంటక్క అనుకుంటున్నారా? చాలా సింపుల్ అండి. మనం ఇంట్లో వేస్ట్గా పనికిరావని పడేసే వాటితోటి అద్భుతంగా మనం ఉపయోగించుకోవచ్చు. మన ఖర్చు చాలా తగ్గించుకోవచ్చు. ఎలాగో చూసేయండి. చూసారు కదా, ఇలా నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు ఎన్నో కొన్ని వాడిపోతూ ఉంటాయి, ఎండిపోయినట్టు అవుతుంటాయి కదా, వాటిని పడేయకండి, ఒక పక్కన పెట్టేసుకోండి. అలా పక్కన పెట్టిన తర్వాత ఇలా కొన్ని అవుతాయి కదా, మీరు రెండు నిమ్మకాయలు ఉన్నా చేసుకోవచ్చు, ఇలా ఎక్కువ ఉన్నా చేసుకోవచ్చు. వాటిని పడేయకుండా ఇలా కట్ చేయండి. చూసారు కదా, పైకి నల్లగా అయిపోయి పాడైనట్లు ఉన్నా కూడా లోపల బాగానే ఉంది కదా. వాటిని ఇలా అన్నిటిని ముక్కలు ముక్కలుగా కట్ చేయండి. చాలా సింపుల్గా మనం వీటితోటి ఇంకా మనకు సబ్బులు సర్ఫ్లు ఉపయోగించకుండా, విమ్ లిక్విడ్లు ఉపయోగించకుండా ఎన్ని గిన్నెలనైనా సరే నిమిషాల్లో క్లీన్ చేసుకోవచ్చు. అది కూడా తలా తలా మెరిపిస్తూ జిడ్డు వదిలేలాగా చేసుకోవచ్చు. చూసారు కదా, అలా కట్ చేసిన వాటిల్లో కొంచెం పసుపు వేయండి. ఒక చెంచా పసుపు వేసిన తర్వాత ఆ ముక్కలన్నింటినీ ఇలా గిన్నెలో పోసి అవి మునిగేంత వరకు నీటిని పోసి ఇలా స్టవ్ మీద పెట్టేసి ఉడికించండి. ఇలా ఉడికించడం వల్ల మనకు ఆ నిమ్మకాయలు ఉండే గుజ్జు అంతా బయటకు వచ్చేస్తుంది. ఆ గుజ్జు వల్లనే మన గిన్నెలు శుభ్రంగా క్లీన్ అవుతాయండి. చూసారు కదా, ఇప్పుడు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగా అవ్వనివ్వండి. చల్లగా అయిన తర్వాత మనం అందులో నుంచి ఉడికినాయి కదా, ఉడికినగా ఆ తొక్కులన్నీ తీసేయచ్చు. లేదనుకుంటే అలానే మిక్సీ బట్టి వడగట్టుకోవచ్చు. లేదంటే ఇక ఇలా నలిపామంటే చాలు, ఈజీగా వచ్చేస్తుంది. ఎందుకంటే ఈ తొక్క ఎండిపోయి గట్టిగా అయి ఉంటుంది. లోపల గుజ్జు అంతా ఉడికేసరికి బయటకు వచ్చేస్తుంది కదా. జస్ట్ ఇలా పిండేసేయండి, మీకు తొందరగా అయిపోతుంది సింపుల్గా. మొత్తం మిక్సీ పట్టి వడగట్టే కంటే ఇలా చేసుకుంటే చాలా సింపుల్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా తీసేసిన తర్వాత మొత్తం తీసేయండి. ఇంకొంచెం వాటర్ అందులో యాడ్ చేసి ఒక మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా మొత్తం తీసేయండి, తొక్కలు మొత్తం తీసేసింది. ఇలా అవుతుంది లిక్విడ్, చికెన్ లిక్విడ్ లాగా ఉంది చూసారా. ఇంకొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను నేను. వీటిని అన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకున్నామంటే లోపల ఇంకేమన్నా తొక్కల్లాగా ఉన్నా లేదంటే బాగా చిక్కగా ఉన్నా అది కొంచెం స్మూత్గా అవుతుంది. చూసారు కదా, మంచి లిక్విడ్ లాగా చూడటానికి విమ్ లిక్విడ్ ఉన్నట్టే ఉంది. కానీ ఎంత తక్కువ ఖర్చు చూసారు కదా, మనం అందులో ఏం ఉపయోగించలేదు, పడేసే వాటితో కొంచెం పసుపు వేసామంతే. ఎలాగో మనం పడేసే నిమ్మకాయలే కదా, మనం కొనుక్కొచ్చినవి, ప్రత్యేకంగా వీటి కోసమే కొనుక్కొచ్చినవి కాకుండా ఇలా ఇంట్లో పాడైపోయినవి ఉంటాయి. లేదంటే మీరు బయట కూడా తెచ్చుకునేవి బాగా పండిపోయినవి తెచ్చి కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. బాగా పండిన నిమ్మకాయల్ని చాలా తక్కువగా ఇస్తుంటారు కదా, వాటిని తెచ్చి కూడా మీరు ఈ లిక్విడ్ని తయారు చేసుకొని గిన్నెలు క్లీన్ చేసుకోవచ్చు అండి. చూసారు కదా, ఇది రెడీ అయిన తర్వాత దాంట్లో కొంచెం ఇలా గిన్నెల సబ్బు ఉంటుంది కదా, కొంచెం తురిమేసేయండి, ఎక్కువ అవసరం లేదండి, జస్ట్ కొంచెం అంటే కొంచెం. చూసారు కదా, నేను చూపిస్తుంది ఐదు రూపాయల సోపు, అందులో కూడా ఎంత వేసానో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇంత తక్కువ ఖర్చుతోటి మనం గిన్నెల్ని శుభ్రంగా తలతల మెరిపించుకునేవచ్చు అనిపిస్తుంది కదా. చూడండి, కొంచెం అంటే కొంచెమే నేను తురుము పట్టేశాను. ఇలా మొత్తం కలిపేశాను. ఆ తురుము పట్టిన సబ్బు కూడా లోపలంతా కరిగేలాగా. ఇప్పుడు ఇలా ఖాళీ బాటిల్ ఒకటి తీసుకోండి, లేదంటే మీ దగ్గర విమ్ బాటిల్ ఉన్నా పర్లేదు, ఏదైనా పర్వాలేదు. ఆ బాటిల్లో నింపి పెట్టేసుకొని మీరు గిన్నెలు కడుక్కునే కడుక్కునేటప్పుడు ఒక్క చెంచా వేసుకుంటే చాలండి. చూసారు కదా, నేను బాటిల్లో పోసిన తర్వాత కొంచెం లాస్ట్లో మిగిలించాను. దాంతో నేను గిన్నెలు క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. చూసారు కదా ఎంత బాగా వస్తుందో, నురుగు వస్తుంది, చక్కగా నిమ్మకాయ వాసన అద్భుతంగా ఉందన్నమాట. ఇంకా జిడ్డు కానీ మురుగు కానీ అన్నీ పోయి మంచి వాసన కూడా వస్తుంది, లెమన్ స్మెల్ వస్తుంది కాబట్టి గిన్నెలు చక్కగా ఉంటాయండి, బ్యాక్టీరియా కూడా ఉండదు. ఇలా మీరు పనికి రావని పడేసే నిమ్మకాయలతోటి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం వేస్ట్గా పడేసే బదులు వాటిని ఒక్క నిమిషం ఆలోచించామంటే మంచి మంచి ఐడియాలు మనకే వస్తాయి. తప్పకుండా వాటితోటి ఇలా మనం క్లీన్ చేసుకోవచ్చు. గిన్నెలు శుభ్రం అవుతాయి, డబ్బులు ఆదా అవుతాయి కదా, రెండు విధాలుగా మనకు ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా ఈసారి మీ ఇంట్లో పాడైపోయిన నిమ్మకాయలు ఉన్నా లేదంటే బాగా పండిన నిమ్మకాయలు మీకు తక్కువగా వచ్చినా తెచ్చుకొని ఈ లిక్విడ్ తయారు చేసుకోండి. గిన్నెలు చాలా బాగా శుభ్రం అవుతాయి, జిడ్డు నీచు వాసన అయితే అస్సలు రావండి గిన్నెల్లో నుంచి, అంత బాగా క్లీన్ అవుతాయి. ఎందుకంటే మనం నిమ్మకాయతోటి ఈ లిక్విడ్ తయారు చేసాం కాబట్టి నీచు వాసన అస్సలు రాదండి, గిన్నెల్లోంచి మంచి వాసన వస్తుంది. అలానే జిడ్డు కూడా పూర్తిగా పోయి గిన్నెలు తల తల మెరుస్తున్నాయి అండి. చూడండి, షింక్ నిండా గిన్నెలు ఉన్నాయి. ఆ కొంచెం లిక్విడ్ తోటి నేను మొత్తం బాటిల్లో పోసుని అడుగును కొంచెం అంటే కొంచెం ఉంచాను. దాంట్లో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా షింకుడు గిన్నెలు మొత్తాన్ని నేను తోమేశానండి. టబ్బు నిండుగా అయినాయి గిన్నెలు, ఇంకా కొన్ని పక్కకు కూడా పెట్టాను. అన్ని గిన్నెలకు కూడా కొంచెమే సరిపోయింది. అదే మనం సబ్బు ఉపయోగించిన విమ్ లిక్విడ్ ఉపయోగించిన చాలా పడుతుంది కదా, అది ఎంత ధర కూడా చాలా ఎక్కువ కాబట్టి ఎందుకంటే అనవసరంగా ఇలా ఇంట్లో పనికి రావని పడేసే వాటితోటి చక్కగా లిక్విడ్ తయారు చేసుకొని స్టోర్ చేసుకొని ఇలా మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు గిన్నెలను క్లీన్ చేశారంటే రెండు విధాలుగా మనకి డబ్బు ఆదా అవుతుంది, గిన్నెలు కూడా చాలా బాగా శుభ్రం అవుతాయండి. మీరు సబ్బు సర్ఫులు పెట్టి చేసిన దానికంటే కూడా ఇలా చేస్తే చాలా బాగా వస్తాయి. చూడండి, షింక్ అంతా ఖాళీ చేసేసాను మొత్తం తోమేసి. ఇంకా ఇదిగో ఇంత లిక్విడ్ అయితే నాకు మిగిలింది. నేను ఇంకా ఇందులో వాటర్ కలుపుకోవచ్చు. నేను ఇప్పుడు ఎందుకు వాటర్ కలపలేదంటే మనం వేడి చేసి చల్లార్చింది కాబట్టి ఇది దాంట్లో ఎక్స్ట్రా కలపడం ఎందుకు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం గిన్నెలు క్లీన్ చేసుకునేటప్పుడు ఎక్స్ట్రా వాటర్ కలుపుకొని గిన్నెలు క్లీన్ చేసుకుంటే చాలు. చూడండి ఎంత బాగా క్లీన్ అయినాయో. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కా. ఇంట్లో పనికిరావని పడేస్తే వేస్ట్ నిమ్మకాయలతోటి మంచి విమ్ లిక్విడ్ లాంటి లిక్విడ్ని తయారు చేసుకొని గిన్నెలను క్లీన్ చేసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.